మినీ ఇండియాగా ఆ నియోజకవర్గం పాపులర్. అలా పేరు రావడానికి కారణం ఏంటంటే అందుకు చాలా పెద్ద స్టోరీనే ఉంటుంది. ఈ నియోజకవర్గంలో అంచనా లేకుండా కొందరు విజయం సాధిస్తే కొందరు ఎంత కష్టపడినా గానీ ప్రజాప్రతినిధులు కాలేరు. కానీ టికెట్ ఇచ్చిన పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీకి వచ్చి అక్కడి నుంచి అదృష్టం పరీక్షించుకునేందుకు మైనంపల్లి హనుమంతరావు సిద్ధమైతే, చామకూర మల్లారెడ్డి తన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డిని బరిలో దింపి సత్తా చాటుతానంటున్నాడు.
ఇక బీజేపీ పాతకాపు పార్టీ ముఖ్యనేత ఎన్ రామచంద్రరావు మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఎన్నికల్లో పోటీ చేయడం, కష్టపడి పని చేయడం వరకు మాత్రమే మనం చేయగలిగింది. గెలుపు దైవాధీనాలదనుకునే పరిస్థితి నుంచి గెలిచి తీరాల్సిందే. అందుకు ఏం చేసేందుకైనా వెనకాడనక్కర్లేదన్న భావన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తోంది. అయితే మల్కాజ్గిరిలో పోరాటం మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తోంది. అప్పటి వరకు కారు పార్టీ తరపున రాజకీయాలు చేసిన మైనంపల్లి ఇప్పుడు జనంలోకి హస్తం పార్టీకి ఓటేయాలని వెళ్లడం కొంత ఇబ్బందికరంగా ఉన్నా గెలుపు పూర్తి విశ్వాసంతో ఉన్నాడు. అయితే మూడు పార్టీల కొట్లాటతో ఎవరు బయటపడతారన్నది మాత్రం అంతు చిక్కడం లేదు.
మైనంపల్లి హనుమంతరావు సిట్టింగ్ ఎమ్మెల్యే. ఆయన కుమారుడు రోహిత్ తో కలిసి అటు మల్కాజ్గిరి ఇటు మైనంపల్లి రెండు నియోజకవర్గాలపై గత రెండేళ్లుగా పూర్తి ఫోకస్ పెట్టారు. మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా పేదలకు సాయం చేస్తూ వారి అభిమానాన్ని పొందుతూ ఉంటారు. వ్యవసాయం, రియల్ ఎస్టేట్ ద్వారా కోట్లు గడించారు. నియోజకవర్గం అంతా పర్యటిస్తూ పేదలకు వారి అవసరాల మేరకు సాయం చేయడం ద్వారా తండ్రి కొడుకులిద్దరూ పేదల్లో హీరో వర్షిప్ పొందుతున్నారు. అయితే షార్ట్ టెంపర్ ఎక్కువన్న భావన ఉంది. చెప్పుడు మాటలు విని కొన్నిసార్లు దుందుడుకు వైఖరి అవలంబిస్తారన్న విమర్శ కూడా ఉంది. ప్రత్యర్థులను లెక్క చేయకుండా విమర్శించడం ఈయన నైజం. తిరిగి మరోసారి గెలిచే సత్తా ఉన్న నాయకుడు మైనంపల్లి హనుమంతరావు. పార్టీలో ఆయనకు ప్రత్యర్థులంటూ ఎవరూ లేరు. కాకపోతే మెదక్ సీటు తన కుమారుడికి ఇవ్వలేదన్న కారణంగా బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
అటు మెదక్ ఇటు మల్కాజ్గిరి రెండు చోట్ల కూడా గెలుపుపై ధీమాతో ఉన్నారు. నియోజకవర్గంలో మైనంపల్లి హనుమంతరావుకు టికెట్ కేటాయించక పూర్వం ఆకుల రాజేందర్, నందికంటి శ్రీధర్ మధ్య గ్రూపులుండేవి. అయితే ఆ తర్వాత నందికంటి శ్రీధర్ బీఆర్ఎస్ పార్టీలో చేరడం, ఆయనను ఆ పార్టీ ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడం జరిగిపోయాయి. నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షుడు శ్రీధర్, మల్కాజ్గిరి సర్కిల్ కాంగ్రెస్ నేత వెంకటేష్ యాదవ్, జీడి శ్రీనివాస్, వినోద్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలుగా ఉన్నారు. ఇక ఇక్కడి నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి మంత్రి మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ బరిలో దిగక బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు రేసులో నిలిచారు. ఓ బలమైన నేత 10 ఏళ్ల పాటు ప్రజల్లో ఉన్న వ్యక్తితో పోటీ చేయడం సవాలని చెప్తున్నారాయన. భారమంతా మామ మల్లారెడ్డిపైనే వేశారు మర్రి. అయితే బలమైన మైనంపల్లిని తట్టుకోవడం అంత ఈజీ ఏం కాదన్న భావన ఉంది.
ఇక బీఆర్ఎస్ పార్టీలో మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, మచ్చబొల్లారం కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, మాజీ ఎమ్మెల్యే చింతల కనకారెడ్డి తనయుడు చింతల శ్రీనివాస్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ ఫాతిబాబీ భర్త Aminuddin, east Anandbagh corporator Y Prem Kumar ఈ నియోజకవర్గంలో ముఖ్య నేతలు. వీరితో పాటు మల్కాజ్గిరిలో పార్టీ సీనియర్ నేత జితేందర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ ఆకుల నరసింగరావు, చింతల విజయశాంతి, ఆల్వాల్ కార్పొరేటర్ కీలకంగా ఉన్నారు. పార్టీలో యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. ముఖ్య నేతలుగా ఉన్నారు వీళ్ళంతా. ప్రైవేట్ ఆర్మీతో తాను అనుకున్నది సాధించాలనుకుంటారని, ప్రజలతో మమేకం కావడంపై దృష్టి పెట్టడం లేదన్న భావన నియోజకవర్గంలో బలంగా ఉంది.
అయితే ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఎన్ రామచంద్రరావు ఇక్కడ ముఖ్యమైన నాయకులుగా ఉన్నారు. హైకోర్టు న్యాయవాదిగా పార్టీ వర్షన్ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడం ద్వారా ఆయనకు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. అయితే డబ్బులు ఖర్చు పెట్టలేరని, ప్రజల్లో కలిసిపోలేరన్న భావన ఉంది. మల్కాజ్గిరి లాంటి మాస్ ఏరియాల్లో ప్రజల్లో తిరిగితేనే అంతంత మాత్రంగా ఓట్లొచ్చే అవకాశం ఉందంటారు. మరి ఈ పరిస్థితిని ఎన్ రామచంద్రరావు ఎలా తనకు అనుకూలంగా మలుచుకుంటారో చూడాలి. పార్టీలోనూ కొందరు నాయకులు ఆయన నాయకత్వాన్ని ఆమోదించే పరిస్థితిలో లేరు. బీజేవైఎం ప్రెసిడెంట్ భానుప్రకాష్, ఎమ్మెల్సీ మధ్య కోఆర్డినేషన్ కూడా లేదంటారు. Malkajgiri assembly incharge Srinivas Mudiraj, Malkajgiri corporator Shravan, Vijayanagar division corporator Rajalakshmi, Moulali division corporator Sunitha భర్త గుండాల చంద్రశేఖర్ యాదవ్ ముఖ్య నాయకులు ఇక్కడ.
ఆర్ జితేందర్ రెడ్డి, ఆకుల నరసింగారావు నియోజకవర్గంలో ప్రభావం చూపించగలరు. నగరం నడిబొడ్డున ఉన్న నియోజకవర్గంగా మల్కాజ్గిరి మారిపోయింది. గతంలో సిటీకి ఎక్కడో విసిరేసినట్టుగా ఉండే ఈ ప్రాంతం హైదరాబాద్ అభివృద్ధితో పాటుగా వేగంగా పెరిగిపోయింది. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఈసారి రాజకీయంగా పెను తుఫాన్ రేగుతోంది. స్థానిక ఓటర్లతో పాటుగా తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వారు, ఆంధ్ర ప్రాంత వాసులు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వీరందరూ ఎన్నికల్లో విజేతపై ప్రభావం చూపెడతారు కూడా. నగరానికి కూతవేటు దూరంలో ఉన్న మల్కాజ్గిరి నియోజకవర్గం మినీ ఇండియాగా పేరొందింది. మల్కాజ్గిరి నియోజకవర్గంలో 411 పోలింగ్ బూతులుండగా 4,46,822 మంది ఓటర్లున్నారు. గత ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎంపీగా బరిలో దిగిన అల్లుడు రాజశేఖర్ని ఈసారి మైనంపల్లితో అమీతుమీకి సిద్ధమయ్యారు. మెదక్ ప్రాంతం ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్న మల్కాజ్గిరిలో ఈసారి విజయంపై మైనంపల్లి ధీమాగా ఉన్నారు. తన కుటుంబం చేస్తున్న సామాజిక కార్యక్రమాలతో గెలుపు తనదేనన్న ధీమాలో ఆయన కనిపిస్తున్నారు.
ఇక ఈ నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్నప్పటికీ బ్రాహ్మణులు సైతం 10% వరకు ఉన్నారు. యాదవులు, గౌడ్స్ 10% వరకు ఉన్నారు. కాపులు, మున్నూరు కాపులు, తూర్పు కాపులు 10% ఉన్నారు. ఎస్సీలు 6%, రెడ్డిలు 6%, ముదిరాజులు 6%కి పైగా ఉండగా ముస్లింలు 6% వరకు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో వడ్డెరలు 4% ఉండగా ఎస్టీలు 4%, క్రిస్టియన్లు 4% ఉన్నారు. పద్మశాలులు సైతం 3% ఉండగా ఇతరులు 21% ఉన్నారు.